నమస్తే అండి, నా పేరు సుధా కొనకళ్ళ, అనువంశిక వైద్యురాలిని, పర్యావరణ ప్రేమికురాలిని. ఈరోజు మీ ముందుకి ఎన్నో ఔషధ గుణాలు ఉన్నటువంటి ముళ్ళ గోరింట పూలు. ఇవి ముళ్ళ గోరింట పూలు. దీనిని ముళ్ళ గోరింట అని అంటాము, గొబ్బి పూలు అంటాము. ఈ సీజన్లో ఇప్పుడు వస్తాయి ఇవి. అక్టోబర్, నవంబర్, డిసెంబర్ వరకు ఉంటాయి. డిసెంబర్, జనవరి వరకు కూడా ఉంటాయి ఇవి. అలానే దీనిని కింకి రాత అని అంటాము, వజ్రదంతి అని అంటారు. దీనిలో మన పళ్ళు, దంతాలు వజ్రాలంతా పటిష్టం గట్టిగా ఉంటాయి. అలానే అలా మెరుస్తాయి కాబట్టి దీనికి ఇన్ని ఔషధ విలువలు ఉన్నాయి కాబట్టి దీన్ని వజ్రదంతి అని పేరు పెట్టారు. దీనిలో ఇంకేమేమి ఔషధ విలువలు ఉన్నాయి, దీన్ని మనం ఏ విధంగా ఉపయోగించుకోవచ్చు అంటే, వేరుని చూర్ణం చేసామనుకోండి, ఒక 5 స్పూన్లు కానీ లేకపోతే 5 గ్రాములు ఏదో సమూలంగా తీసుకోవాలి. ఏమేమంటే వేరు చూర్ణం, వేరుని ఎండబెట్టి పొడి చేసి ఆ చూర్ణము, సొంటి చూర్ణము, దేవదారు చెక్క చూర్ణం, ఈ 3 పౌడర్ చేసేసి సమభాగాలుగా తీసుకుని పౌడర్ చేసేసి దీనిని ఒక స్పూన్ తీసుకొని పావు స్పూను ఆముదం లేదా 3 చుక్కలు లేదా 4 చుక్కలు ఆముదం తీసుకొని మొత్తం మిక్స్ చేసి ఉదయం సాయంత్రం, ఉదయం ఒక స్పూను, సాయంత్రం ఒక స్పూన్ తీసుకోండి. దేనికి ఉపయోగం చేస్తుంది అంటే డయాబెటిక్ న్యూరోపతి, పెరిఫెరల్ న్యూరోపతి అంటే పక్షవాతం వచ్చిందనుకోండి, కాలు చేయి పని చేయట్లేదు అని అంటే వాళ్ళకి హైపర్ టెన్షన్ వల్ల అయి ఉండొచ్చు, లేకపోతే బ్రెయిన్లో ఏదైనా ట్యూమర్ వల్ల అయి ఉండొచ్చు. రీజన్ ఈ 2 రీజన్స్ కాకుండా చేతులు కాళ్ళు చచ్చిపడిపోతాయి. రీజన్ ఏమి లేదు, స్కాన్ చేసి అంతా బాగానే ఉంది అంటే ఏమేమిటంటే నరాలలో సత్తువ తగ్గిపోవడం, అంటే వాటికి ఉన్న సత్తువ కోల్పోయి బాగా నిస్సత్తువ అయిపోయింది. అలానే వాటికి బలం లేకోకుండా కండరాలన్నీ క్షీణించినట్టు, అన్నట్టు కండరాల క్షీణత అంటే అది వేరే వ్యాధి. కండరాలన్నీ క్షీణించిపోయినట్టు, చేతులు పట్టు లేవు, కాళ్ళు విపరీతమైన తిమ్ములు, ఏది పట్టుకోలేకపోతున్నాం, వదిలేస్తున్నాం అని చెప్తూ ఉంటారు. ఈ రీజన్స్ అన్నీ అంటే ఎక్కువ రోజులు షుగర్ వచ్చి ఒక 20-30 ఏళ్ళు అయిన వాళ్ళకి డయాబెటిక్ న్యూరోపతి వస్తుంది. మెడికేషన్ వల్ల అవ్వచ్చు, వాళ్ళ లైఫ్ స్టైల్ వల్ల అవ్వచ్చు, రకరకాల రీజన్స్ అవ్వచ్చు. అలానే ఎక్కువ పని చేసే వారికి డిస్క్ బల్జింగ్ వస్తుంది, నారోయింగ్ వస్తుంది. ఈ నెర్వ్ స్ట్రెంత్ అనేది పెంచుతుంది. ఎలాగంటే ఇప్పుడు నేను చెప్పిన చిట్కాతోటి అద్భుతంగా పనిచేస్తుంది అనమాట. దీంతోపాటు ఎక్స్టర్నల్గా ఏం చేయాలి, ఇప్పుడు ఇంటర్నల్గా చెప్పాను, దేవదారు చెక్క, సొంటి, ఈ వేరు పౌడర్ చేసుకొని వాడుకోవాలని చెప్పాను. దాంతోపాటు పైపూతగా ఏం వాడాలి, చేతి ఎక్కడైతే చచ్చిపడిపోయిందో ఆ ప్రాంతంలో పైపూతగా ఏం వాడాలంటే మీకు గువ్వ సాంబ్రాణి అని ఉంటుంది, ఆయుర్వేద షాప్లో దొరుకుతుంది గువ్వ సాంబ్రాణి, నువ్వుల నూనె. ఇప్పుడు నువ్వుల నూనె ఒక పావు కేజీ తెచ్చారనుకోండి, పావు లీటరు, దీనిలో గువ్వ సాంబ్రాణి ఒక 50 గ్రాములు వేసుకోండి. మొత్తం కాసేపు స్టవ్ మీద పెట్టి మరిగించండి. మరిగించిన తర్వాత దాన్ని చల్లారిన తర్వాత దాన్ని పక్కన పెట్టుకొని ఎక్స్టర్నల్గా పైపోతగా వాడుకోండి. అప్పుడు లోపలికి ఈ వేరుతో చేసిన మెడిసిన్ చేసుకుంటూ పైపోతగా ఇది వాడుకున్నట్లయితే అద్భుతమైన ఫలితం వస్తుంది. ఇంకా ఈ వేరు దేని దేనికి పనిచేస్తుందని అంటే, వేరుని కాల్చి మీరు భస్మం చేయండి.
కాల్చి చలిచి తేనెతో తీసుకుంటే, అంటే జల్లించిన తర్వాత మీకు పౌడర్ చక్కటి మెత్తటి చూర్ణం వస్తుంది. దానిని 2 చిటికలు తీసుకొని ఒక స్పూన్ తేనెతో తీసుకున్నట్టయితే గురక తగ్గుతుంది, పిల్లి కూతలు తగ్గుతాయి, ఆయాసం తగ్గుతుంది. ఈ వేరుతో పళ్ళు తోముకున్నట్లయితే పళ్ళు స్ట్రాంగ్గా ఉంటాయి, పంటికి సంబంధించిన సకల వ్యాధులు నయమవుతాయి వేరుతోటి. అలానే ఇగుళ్ళు నుంచి రక్తం కారుతుంది, గమ్ బ్లీడింగ్ వస్తుంది, అది కూడా తగ్గిపోతుంది. అలానే ఈ పువ్వులు, మేము చిన్నప్పుడు ఈ పూలు కోసుకొని దీని అడిగితే తీయటి పదార్థం ఉంటుంది, అందుకనే కొన్ని చోట్ల వీటిని తేనె పూలు అని కూడా అంటారు. దీనిని కషాయం చేసుకొని తాగితే మైగ్రేన్ తలనొప్పి తగ్గుతుంది, మైగ్రేన్కి అద్భుతంగా పనిచేస్తుంది పువ్వు. దాంతోపాటు గాల్ స్టోన్ ఉన్న వాళ్ళకి రిలీఫ్ ఇస్తుంది. అంటే బైల్ అనేది ఇంబ్యాలెన్స్ అవటం వల్ల ఏమవుతుందంటే డైజెషన్ మొత్తం పోతుంది, ఉండదనమాట. వాళ్ళకి తిన్నది ఏది అరగదు, ఏది తిన్నారో అలానే మోషన్లో వచ్చేస్తూ ఉంటుంది, విపరీతమైన బ్లోటింగ్, కడుపు ఉబ్బరంగా ఉంటుంది. వీటన్నిటి నుంచి ఇదంతా బైల్ ఇంబ్యాలెన్స్ వల్ల వస్తుంది. ఇప్పుడు దానిని బ్యాలెన్స్ చేస్తుంది అనమాట. అంటే గాల్ స్టోన్ ఉన్న వాళ్ళకి వచ్చే ఇండైజెషన్ ప్రాబ్లమ్స్కి మాత్రం ఈ పువ్వుల కషాయం అద్భుతంగా పనిచేస్తుంది. అలానే ఈ రోజుల్లో 30+ 30 సంవత్సరాల పైన పడిన తెల్ల జుట్టు వచ్చేస్తుంది. ఈ ఆకు పువ్వు రెండు, ఎన్ని పువ్వులు అయితే తీసుకున్నారో అన్ని ఆకులు కలిపి మెత్తగా నూరేసి తలకు పట్టించుకున్నట్లయితే జుట్టు నల్లబడుతుంది, అద్భుతంగా నల్లబడుతుంది. జుట్టు నల్లబడటానికి బాగా ఉపయోగపడుతుంది. అలానే ఆకులు దేనికి దేనికి ఉపయోగపడతాయి అని అంటే, ఆకులు మెత్తగా నూరి తలకు పట్టించినట్లయితే మీకు పువ్వులు దొరికినప్పుడు ఆకులు మాత్రం పెట్టుకున్నా సరే జుట్టు పెరుగుతుంది, జుట్టు నల్లబడుతుంది. దీంతోపాటు పేనుకొరుగుడు పనిచేస్తుంది ఆకు. అలానే ఆకులు మెత్తగా నూరి కషాయంలా చేసుకొని పుక్కిలు పట్టండి. ఒకవేళ చేదుగా ఉంది అనుకుంటే కొంచెం తేనె వేసుకోండి. పుక్కిలు పట్టి మీరు కొంతసేపు పుక్కిలు పట్టేసి ఉంచుకుంటే ఒక 3 నుంచి 5 నిమిషాలు ఉంచి ఊసేస్తే మీకు గమ్ బ్లీడింగ్ తగ్గడంతో పాటు నోటి దుర్వాసన పోతుంది. నోటి కొంతమంది ఏం వాడినా నోటి దుర్వాసన పోతుంది, ఆ నోటి దుర్వాసన పోతుంది. దానితో పాటుగా పాన్ పరాగు కిళ్ళి నోటి వల్ల పంటికి గార పడుతుంది, ఆ గార మొత్తం పోతుంది ఈ ఆకు కషాయంతో. అలానే ఈ ఆకు కషాయంతో మీకు విపరీతంగా ఎప్పుడు చూసినా జ్వరం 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 వస్తూనే ఉంటుంది. దానికి రీజన్ ఏమి ఉండదు, ఎన్ని టెస్టులు చేసినా. అట్లాంటి వాళ్ళు ఎప్పుడన్నా వారంలో 1 లేదా 2 సార్లు ఆకు కషాయం తీసుకుంటే మీకు జ్వరం తగ్గుతుంది. అలానే కొన్ని కొన్నిసార్లు మీరు రొమటాయిడ్ ఆర్థరైటిస్కి కానీ, గౌటుకి కానీ, లేకపోతే వాత నొప్పులకు కానీ ఔషధాలు వాడుతూ ఉంటారు మీకు నచ్చిన దాంట్లో. ఒక్కొక్కసారి మందులు అయిపోయినప్పుడు మర్చిపోవటం కానీ, లేదా ఏదైనా ఊరు వెళ్ళేటప్పుడు మర్చిపోవటం కానీ జరిగినప్పుడు ఇంత మండ తీసుకొని, మండ సమూలంగా అంటే దీనికి ముళ్ళున్నాయి, కాండం, ఆకు, పువ్వు అంటే ఉంది, పువ్వు లేనప్పుడైనా తీసుకోవచ్చు. మరిగించి ఉదయం సాయంత్రం, ఉదయం సాయంత్రం అంటే ఒక 2 గ్లాసులు నీళ్ళు తీసుకొని ఇంత మండని చిన్న చిన్న ముక్కలు చేసేసి 2 గ్లాసులు గ్లాస్ అయ్యేదాకా మరిగించి అర గ్లాసు ఉదయం అర గ్లాసు సాయంత్రం తీసుకుంటే ఈ వాత సంబంధించిన నొప్పులు కానీ, గౌటు కానీ, రొమటాయిడ్ ఆర్థరైటిస్ సంబంధించిన నొప్పులు అన్నిటికీ మీరు రిలీఫ్ అవుతారు. మిమ్మల్ని దీనినే వాడమని చెప్పట్లేదు, if any emergency మీకు అంత అద్భుతంగా ఇది ఉపయోగపడుతుంది. అలానే కాళ్ళ పగుళ్ళు బాగా ఉండయి, రకరకాల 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 వాడుతూ ఉంటారు. కాళ్ళ పగులుకి ఆకులు మెత్తగా నూరి కాస్త పసుపేసి పైపోతుగా పెడితే కాళ్ళ పగులు తగ్గుతాయి మీకు. అలానే ఆకు ప్లస్ వేరు మెత్తగా ఉడికిచ్చి, కొంతమందికి కిడ్నీ బాగానే పనిచేస్తుంది, ఆర్ఎఫ్టీ అంటే రీనల్ ఫంక్షన్ టెస్ట్లో ఏమీ ఉండదు, నార్మల్ వచ్చింది రిపోర్టు, లివరు బాగానే ఉంది, హెచ్బి హిమోగ్లోబిన్ బ్లడ్ కూడా సరిపడే ఉంది, కానీ కాళ్ళ ఉబ్బులు తగ్గవు, వాపులు తగ్గవు. అట్లాంటి వాళ్ళు ఈ చిట్కా పనిచేస్తుంది. దీనిపైన ఎక్స్టర్నల్గా దాన్ని ఉడికించారు కదా, ఉడికించిన తర్వాత గోరువెచ్చగా కానీ నులివెచ్చగా కానీ ఉన్నప్పుడు పైపట్టు వేసేసి ఒక అరగంట ఉంచుకొని, మీకు చేతనైతే ఇంకో పావు గంట ఉంచుకోవచ్చు. ఉంచి తీసేస్తే ఉబ్బులు కానీ వాపులు కానీ తగ్గుతాయి, ఈవెన్ నొప్పులు కూడా తగ్గుతాయి. ఇది దీంతోపాటు మొత్తం సమూలం అంటే ఒక మొక్క పూర్తిగా వేరుతో సహా సమూలాన్ని మీరు మొత్తం మొత్తం కాల్చి భస్మం చేసి దాన్ని జల్లించి పక్కన పెట్టుకొని మీకు ఎటువంటి అంటే ఏదైనా ఇన్ఫెక్షన్స్ కానీ ఏ రకమైన వ్యాధి సమూలంగా ఇది పనిచేస్తుంది. దీంతోపాటు ఊపిరితిత్తులకు సంబంధించినటువంటి ఆయాసము, ఉబ్బసము, అంటే బాగా మాట్లాడుతుంటే ఆయాసం వచ్చేస్తుంది, ఉబ్బసం ఉంది, బాగా దగ్గు అసలు ఎప్పటికీ తగ్గట్లేదు అన్న వాళ్ళకి కూడా ఇది బాగా పనిచేస్తుంది. మేము ఏమనుకున్నాం ఇన్ని రోజులు, ఇది ఒక పిచ్చి మొక్క, ఇది ఎందుకు పనికిరాదు అనుకున్నాం. అంటే మా జనరేషన్లో ఈ మొక్క విలువ మాకు తెలుసు, కానీ ఇప్పుడున్న వాళ్ళకి కూడా ఈ మొక్కను విలువ తెలియజేద్దామని ఇలా ఈ మొక్కతో మేము ముందుకి వచ్చాను. కాబట్టి మొక్కలు మనకి ఎన్నో రకాల ఔషధ విలువలు కలిగి ఉంటాయి. ప్రతి మొక్క ఇప్పుడు ఏమనుకోండి, ఇది ముళ్ళు ముళ్ళుగా ఉంది, ఇది పట్టుకోవడానికి కూడా ఇష్టపడరు, కానీ ఇంత ఇంత మంచి ఔషధ విలువలు ఉన్నాయి చూడండి దీంట్లో. కాబట్టి ముఖ్యంగా ఏంటి అని అంటే జుట్టు నల్లబడుతుంది, అది గుర్తుపెట్టుకోండి, మీకు బాగా పనికొస్తుంది అనమాట. జుట్టు నల్లబడటానికి అద్భుతంగా ఉపయోగపడుతుంది, జుట్టు పెరగడానికి కూడా ఉపయోగపడుతుంది. మీరు నూనె రాసుకుని, మీరు వీక్లీ 2 లేదా 3 సార్లు నూనె రాసుకుని, ఇది ఈ ఆకులు దొరికినప్పుడు, మీకు పువ్వులు దొరికితే పువ్వులు, లేదా ఆకులు దొరికినప్పుడు ఆకులు మాత్రమే తలకు పట్టించి చూడండి, జుట్టు పెరుగుతుంది, జుట్టు నల్లబడుతుంది. కానీ కొబ్బరి నూనె రాసుకోకూడదు, రాయొద్దు అది ఇది అంటారు మన పెద్దలు. నూనె రాసుకోమని చెప్పింది వాళ్ళకేం ఊసిపోక కాదు, వాళ్ళు చెప్పిన మాటలు అద్భుతమైనవి అన్నమాట. వాటిని మనం పాటిస్తే మనం బాగుండాలని చెప్పారు అది. కాబట్టి తలకు నూనె రాసుకోవడం అలవాటు చేసుకోండి. అలానే ఇలాంటి ఔషధ విలువలు మొక్కల్ని పీకేసేయకుండా చక్కగా వాటిని ప్రేమించి మొక్కలు పెంచండి, పర్యావరణాన్ని కాపాడండి. నమస్తే అండి.